ఏకచక్రాధిపత్యం, మోదీకి సంబంధించి నియంతృత్వ పాలన, ఒక హిట్లర్ పాలనకు సంబంధించి, దాంతోపాటు ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే మోడీకి సంబంధించి నిరుద్యోగ విషయంలో కానీ, దేశంలో పెట్టుబడులు కానీ, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేయడం కానీ, చాలా వరకు కూడా మోదీ చేసిన కొన్ని అంశాలు ఎదురు దెబ్బ దాకిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మోడీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది అంటే ఆ ఎన్నికలకు సంబంధించి ఎక్కడా కూడా పోటాపోటీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నువ్వా నేనా అన్నట్లుగా కూడా కొనసాగిన పరిస్థితి అయితే కనబడుతుంది. భారతదేశ వ్యాప్తంగా కూడా మోడీ హవా అనేది తగ్గుకుంటూ వచ్చింది. ఇదివరకు మనం చాలా వరకు కూడా చూడొచ్చు, ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా ఆశించిన స్థాయిలో కూడా రాని పరిస్థితి అయితే కనబడింది. ఇప్పుడు మాత్రం ప్రధానంగా కూడా మొత్తానికి భారతదేశంలో ఇప్పుడు 233 స్థానాలంటే దాదాపుగా 41 స్థానాలకి మాత్రమే దూరంగా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన తెలుగుదేశం పార్టీ అటు జేడీయూ కానీ ఇతరత్ర కూడా సపోర్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కూడా వీళ్ళకు అవకాశం ఉండే అవకాశాలు ఉంది. దాంతోపాటు ఇటు స్వతంత్రులు కానీ వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా కూడా అధికారంలోకి ఏంది అంటే ఇక పోటాపోటీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిన అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడ్డాయి. ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కేసీఆర్ అయినా లేకపోతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులైనా, అంటే చెప్పిన ఏ విధంగా అంటే భారతదేశ వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక స్పష్టమైన మెజార్టీ రాదు అనేది క్లియర్ కట్గా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో సో ఒకసారి మనం చూద్దాం ఏం జరుగుతున్నది ఏం కథ అనేది. ఎన్డీఏ కూటమికి సంబంధించి 293తో ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేసే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. సంకీర్ణ ప్రభుత్వం అని గతంలో ఏంది అంటే ఇక్కడికి సంబంధించిన కేసీఆర్ లేకపోతే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఏ విధంగా ఉంది అనేది కూడా మనం చూసిన పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. అయితే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు ఏం చేసారు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు ఎందుకు ఇలాంటి తీర్పునిచ్చారు అనేది మనమైతే ఇప్పుడు చర్చిద్దాం. సో మొత్తానికి సంకీర్ణ ప్రభుత్వం దిశగా కూడా మోదీ ప్రభుత్వం అయితే అడుగులేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు చాలా భిన్నంగా కూడా కనబడ్డ పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మనం ఆలోచిస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ నువ్వా నేనా అన్నట్లుగా వ్యవహరించి ఇద్దరు కూడా శీర్షకం పంచుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమికి సంబంధించి ప్రధానంగా కూడా దానితో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఎందుకు ఏం జరుగుతున్నది అంటే ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. ఎందుకు అంటే పూర్తిగా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఓటమి అయితే జరిగింది. దాంట్లో పూర్తి స్థాయిలో కూడా ఈ పాలన